Sangareddy జిల్లా కోహీర్లో నిర్మాణంలో ఉన్న చర్చ స్లాబ్ చెక్కలు కూలిపోయాయి. ఈ ప్రమాదంలో ఎనిమిది మంది కూలీలకు తీవ్రంగా గాయాలయ్యాయి. గాయపడిన వారిలో ఒకరు మృతి చెందగా మరో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రమాదానికి సంబంధించిన డీటెయిల్స్ అందిస్తారు మా ప్రతినిధి పివి రావు. పివి రావు, పరిస్థితి ఏంటి గాయపడ్డ వారిది?
ధనలక్ష్మి, సంగారెడ్డి జిల్లా కోహిర్లో విషాదం చోటు చేసుకుంది. ఈ రోజు నిర్మాణంలో ఉన్న చర్చి కూలీ అక్కడ మొత్తం పన్నెండు మంది కూలీలు ఉన్నారు. ఆ సమయంలో ఆ కూలీల సందర్భంగా ఎనిమిది మంది తీవ్ర గాయాలయ్యాయి. అందులో ఒక ఒకరిని ఆ అజీముల్లా అనే వ్యక్తిని సంగారెడ్డి ఆ జిల్లా ఆసుపత్రి తరలించే క్రమంలో అతను కూడా చనిపోవడం జరిగింది. ఇప్పటివరకైతే ఒకరు చనిపోయారు, మిగతా అందరూ కూడా తీవ్ర గాయాలు. ఉదయం ఆ పన్నెండు మంది కూడా ఆ వాళ్ళందరూ కూడా స్లాబ్ వేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు స్లాబ్ వేసిన సందర్భంలో ఆ సెంటరింగ్ వేసిన సెంటరింగ్ మొత్తం ఆ లోపభూయిష్టంగా ఉంటుంది, కూలిపోయింది. ఆ కూలిపోయిన సందర్భంలో మొత్తం పన్నెండు మంది కూడా చిక్కుకోవడం జరిగింది. ఒకరు మాత్రం ఇప్పుడు చనిపోయినట్టు తెలుస్తుంది. మిగతా వాళ్ళందరూ కూడా స్థానికంగా నుండి కోహిర్ ఆసుపత్రి, కొంతమంది జహీరాబాద్, మరి కొంతమందిని సంగారెడ్డి జిల్లా ఆసుపత్రి తరలించి చికిత్స అందిస్తున్నారు. Dhanalakshmi.
Okay, thank you P V Rao.